megastar chiranjeevi
Konidela Pawan Kalyan అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు.
స్వయం కృషితో ఎదిగి మెగాస్టార్గా టాలీవుడ్ పెద్దన్నగా పేరు తెచ్చుకున్న చిరంజీవి ఒక్క పిలిపిచ్చారంటే లక్షల మంది అభిమానులు ఆయన వెంట పరిగెత్తుకుంటూ వస్తారు. అంత ఫ్యాన్ బేస్ ఉన్న టాలీవుడ్ కింగ్ ఆయన.
తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం,
అలాంటి వ్యక్తి నేరుగా పిఠాపురంలో పోటీ చేస్తున్న పవన్ కళ్యాణ్ని గెలిపించండి అంటూ ప్రజలకు పిలుపునిస్తే దాని ప్రభావం ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి.
అవును, పది సంవత్సరాల నుంచి రాజకీయాలపై ఏమాత్రం మాట్లాడని మెగాస్టార్ తన తమ్ముడి కోసం నేరుగా బరిలోకి దిగుతున్నారు. కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం అవుతున్న వారిలో janasena అధినేత పవన్ కళ్యాణ్ ఒకడు. స్టార్ హీరోగా సుదీర్ఘకాలం పాటు హవాను చూపించిన ఆయన ఈ మధ్య కాలంలో రాజకీయాల్లో తనదైన మార్కును చూపిస్తున్నాడు. అలా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీలతో పొత్తు పెట్టుకోవడంతో పాటు కూటమిని గెలిపించేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాడు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్పై megastar chiranjeevi ఒక వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. మరికొద్ది రోజుల్లోనే ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్కు మద్దతుగా చిరంజీవి ఒక వీడియో చేశారు. అందులో ఆయన కొణిదెల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడిగా ఉంటాడు. తనకంటే జనం గురించి ఆలోచించే మనస్తత్వం మా తమ్ముడు కళ్యాణ్ బాబుది. ఇదే వీడియోలో చిరంజీవి ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు, కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనను కౌలు రైతుల కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టాడు. సరిహద్దు వద్ద పోరాడే జవాన్ల కోసం పెద్ద మొత్తం అందివ్వడం వంటివి చేశాడు. ఆ పనులు చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంటుందని చెప్పారు చిరంజీవి. అలాగే కళ్యాణ్ సినిమాలోకి బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లోకి మాత్రం ఎంతో ఇష్టంగా వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధేస్తుంది అంటూ ఆవేదన వ్యక్తం చేశారు చిరంజీవి. తమ్ముడు గురించి బాధపడుతున్న అమ్మకు ఈ అన్నయ్య ఒక మాట చెప్పాడు. నీ కొడుకు ఎంతోమంది తల్లుల కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధమమ్మ ఇది. మన బాధ కంటే అది ఎంతో గొప్పది అని చెప్పాను. మౌనంగా ఉండే మంచి వాళ్ళ వల్లే ప్రజాస్వామ్యానికి ఎక్కువ నష్టమని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు పవన్ కళ్యాణ్. తను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితాన్ని రాజకీయాలకు అంకితం చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆ శక్తిని వినియోగించాలంటే చట్టసభల్లో ఆయన గొంతును మనం వినాలి. జనమే జయమని నమ్మే జనసేనని ఏం చేయగలడో మీరు చూడాలంటే పిఠాపురం ప్రజలు పవన్ను గెలిపించాలి అని చెప్పుకొచ్చారు చిరంజీవి. ఇక ఈ వీడియో చివరిలో చిరంజీవి పవన్ కళ్యాణ్ సేవకుడిగా, సైనికుడిగా అండగా నిలబడతాడు, మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం ప్రజలకు మీ చిరంజీవి విన్నపం, గాజు గ్లాసు గుర్తుకు మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ను గెలిపించండి, జై హింద్ అంటూ ముగించారు చిరంజీవి. దీంతో ఒక్కసారిగా ఈ వీడియో వైరల్గా మారింది. చిరంజీవి పిలుపు తర్వాత రామ్ చరణ్, నాని, తేజ సజ్జా, సంపూర్ణేష్ బాబు ఇలా ఒక్కొక్కరిగా పవన్ కళ్యాణ్కు మద్దతు ప్రకటించారు.